Hello guys, welcome to our channel Chishti Knowledge Fact. Friends, first time మన ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఫ్యాక్ట్స్లోకి అయితే వెళ్ళిపోదాం. జుట్టు దేనివల్ల ఊడకుండా నల్లగా ఒత్తుగా పెరుగుతుంది? ఏ ఉల్లిపాయ, బి కరివేపాకు, సి వెల్లుల్లి, డి తులసాకు. One two three four five. A ఉల్లిపాయ. తల లేకుండా ఏడు రోజుల పాటు బ్రతికే జీవి ఏది? ఏ నత్త, బి జలగ, సి బొద్దింక, డి తాబేలు. One two three four five. C బొద్దింక. ఏనుగులు ఏ జంతువుని చూసి భయపడతాయి? ఏ ఎలుగుబంటి, బి జిరాఫీ, సి జింక, డి ఎలుక. One two three four five. D ఎలుక. మనిషి చనిపోయిన తర్వాత కూడా మెదడు ఎన్ని నిమిషాలు యాక్టివ్గా ఉంటుంది? ఏ ఐదు నిమిషాలు, బి పది నిమిషాలు, సి ఏడు నిమిషాలు, డి పదహైదు నిమిషాలు. One two three four five. C ఏడు నిమిషాలు యాక్టివ్గా ఉంటుంది. BP మందులు వాడుతున్న వారు దేనిని ఎక్కువగా తీసుకోకూడదు? ఏ చెరుకు రసం, బి నిమ్మరసం, సి పాలు, డి కొబ్బరి నీళ్ళు. One two three four five. D కొబ్బరి నీళ్ళు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.